హాయ్ అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియోలో ఇంకా సింపుల్గా శారీ ప్రీప్లేట్ అండ్ ఐరనింగ్ని ఈజీ వేలో చూపించబోతున్నాను. మీకు బాక్స్ ఫోల్డింగ్లో కొన్ని డౌట్స్ ఉండొచ్చు, అలాగే బాక్స్ ఫోల్డింగ్ చేయడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. సో అందుకని బాక్స్ ఫోల్డింగ్ రాని వారి కోసం కూడా హ్యాంగర్కి ఎలా పెట్టుకోవాలనేది కూడా చూపిస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో రెండు శారీస్ని ప్రీప్లేట్ చేసి వీడియో అప్లోడ్ చేశాను. సో ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేయండి, ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఇలా ఐరనింగ్ చేసి పెట్టుకుంటే ఈజీగా శారీ అనేది కట్టేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ శారీని ముందు ఒకసారి కట్టానని చెప్పేసి నార్మల్గా చీర అంతా ఐరన్ చేసి పెట్టాను. బాగా నలిగిపోతేనే మాత్రం ఐరన్ అన్నది అవసరం ఉంటుంది. కొత్త శారీస్ అయితే ఐరన్ అవసరం లేదనమాట. తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, తొందరగా చేయాలనే తొందరలో ఐరన్ బాక్స్ హీట్ చూడకుండా సిల్క్ మోడ్లో కాకుండా వేరే ఏ మోడ్లో పెట్టినా కూడా శారీ అనేది కాలిపోతుంది. సో అదైతే మాత్రం గుర్తుంచుకోండి. ఫస్ట్ శారీ పళ్ళుని టేబుల్ మీద రాంగ్ సైడ్లో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మన రైట్ సైడ్ ఉన్న బార్డర్ అనేది మన షోల్డర్ మీదకి వస్తుంది, లెఫ్ట్ సైడ్ మీద ఉన్న అంచు అనేది మనకి నెక్ దగ్గరికి వస్తుంది అనమాట. సో పళ్ళుని ఇలా రాంగ్ సైడ్ పెట్టిన తర్వాత ఫిల్స్ పెట్టడం ఈజీగా చెప్తాను అన్నాను కదా. కొంతమంది నాకు కామెంట్స్ పెడుతున్నారండి, ఈ వేళ్లతో అనేది స్టార్టింగ్ ఫిల్స్ పెట్టడం రావట్లేదు అని చెప్పి. సో వాళ్ళ కోసమని ఇంకా సింపుల్గా ఫిల్స్ అనేది ఈజీగా చూపిస్తున్నాను. మన లెఫ్ట్ సైడ్ ఉన్న పళ్ళుని మనకు ఎంత కావాలో చూసుకుని అక్కడ వరకు వదిలేసి మన రైట్ సైడ్ ఉన్న పళ్ళు అంచుని మన లెఫ్ట్ సైడ్కి అంచుకి మడత పెట్టాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అనమాట. ఇప్పుడు ఐరన్ బాక్స్ హీట్ని సిల్క్ మోడ్లో పెట్టుకుని ఈ మడత పెట్టుకున్న దగ్గర ఐరన్ చేసుకోవాలి. తర్వాత అదే అంచు దగ్గరికి మళ్ళీ ఇంకొక మడత పెట్టాలి. అలా మడత పెట్టిన దగ్గర ఐరన్ చేసుకుంటూ చిన్న మడత వచ్చేంత వరకు కూడా మడత పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా మడత పెట్టుకోవడం వల్ల మనం వేళ్లతో ఫిల్స్ అన్నది పెట్టుకోవాల్సిన అవసరం లేదు, జరిగిపోవు కూడా. మనం ఎలా ఐరన్ చేసామో అలానే నీట్గా ఫిల్స్ దగ్గర ఐరన్ అనేది ఉండిపోతుంది అనమాట. సో ఇలా ఐరన్ చేసిన తర్వాత ఈ పళ్ళుని ఓపెన్ చేసేయండి. చూడండి, ఫిల్స్ అన్నవి చిన్న చిన్నవిగా వచ్చేసాయి కదా, ఈ మడత అన్నది అలా ఉండిపోతుంది అనమాట. సో మనం ఫిల్స్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది.
తర్వాత మీ లెఫ్ట్ సైడ్ ఉన్న పళ్ళు మడతని మడత పెట్టి అక్కడి నుండి ఒక మడతని తప్పించి ఇంకొక మడతకి పట్టుకుంటూ పళ్ళు అంతటిని కూడా ఫిల్స్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా చివరి వరకు కూడా ఈ విధంగానే పళ్ళు అన్నది ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకసారి చివర అంతా సర్దుకుంటూ అక్కడ ఒక పిన్ పెట్టేసి టేబుల్ చివర టైట్గా ఉన్న క్లిప్ను పెట్టేసేయండి. ఇలా టైట్గా క్లిప్ పెట్టేస్తే ఎవరి హెల్ప్ లేకుండా మనకి మనమే ఐరన్ అనేది చేసేసుకోవచ్చు. ఇలా క్లిప్ పెట్టిన తర్వాత 4 వేళ్ల లెంత్తో ఫస్ట్ అంచు కింద నుండి ఇలా స్ట్రైట్గా అంటే మడత అనేది వచ్చేస్తుంది. ఆ చేతిని అలానే ఉంచి ఇంకొక సైడ్కి 4 వేళ్ల లెంత్తో ఇంకొక మడతకి స్ట్రైట్గా అనాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి, ఈజీగా ఫిల్స్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఫిల్స్ పెట్టుకున్న తర్వాత ఐరన్ చేసేటప్పుడు ఒకసారి ఇలా ప్రతి మడతని సమానంగా సెట్ చేసుకుని అప్పుడు ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టి ఐరన్ చేసుకోండి. ఇలా నెమ్మదిగా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఐరన్ చేయడం వల్ల ఫిల్స్ మడతలు అనేది చెక్కు చెదరకుండా నీట్గా వస్తాయన్నమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. వీడియోలో నేను మీకు సైడ్ నుండి కూడా చూపిస్తున్నాను ఈ విధంగా అన్నమాట. మళ్ళీ ఇక్కడ కూడా ఫిల్స్ జరిగిపోకుండా మెయిన్ అంచును వదిలేసి మిగతా ఫిల్స్కి పిన్ పెట్టేయండి. ఇలా చేస్తే పిన్ అనేది బయటకు కనిపించకుండా ఉంటుంది. తర్వాత పిన్ పెట్టిన దగ్గర నుండి మళ్ళీ టేబుల్కి పళ్ళుని క్లిప్తో గట్టిగా పెట్టి సేమ్ ప్రాసెస్ 4 వేల లెంత్తో ఒక మడత ఇంకో చేతితో ఇంకొక మడత పెడుతూ మనం పళ్ళు ఎంత లెంత్ వేసుకుంటామో అంతవరకు కూడా ఇదే విధంగా ఫిల్స్ అనేది పెట్టి ఐరన్ చేయండి. ఐరన్ చేసిన తర్వాత అక్కడ కూడా పిన్ పెట్టేసేయండి. పిన్ పెట్టిన దగ్గర నుండి భుజం మీద వేసుకుని చూస్తే తెలుస్తుంది పళ్ళు సరిపోతుందో లేదో అని.
షోల్డర్ దగ్గర నుండి మనం పిన్ పెట్టాం కదా, అక్కడి నుంచి కింద నడుం వరకు కూడా ఎంత ఫిల్స్ కావాలో అంతవరకు మెజర్ చేసుకోవడం కోసం పిన్ పెట్టుకోండి. అప్పుడు అక్కడ వరకు ఫిల్స్ అనేది మనం ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర పిన్ మాత్రం మొత్తం ఫిల్స్కి పెట్టుకోవాలి. అలాగే అది నెక్ వైపుకి చివరగా పిన్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఫిల్స్ అనేది వస్తాయన్నమాట. మళ్ళీ అక్కడి నుండి టేబుల్కి పళ్ళుకి కలిపి గట్టిగా క్లిప్ పెట్టేసి మనం పిన్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుండి కింద వరకు కూడా ఈ విధంగా ఫిల్స్ కొద్ది కొద్దిగా దూరం దూరంగా జరుపుకుంటూ నీట్గా పెట్టుకుని అక్కడి నుండి కూడా సిల్క్ మోడ్లో ఐరన్ బాక్స్ని పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిన్ పెట్టుకున్నంత వరకు కూడా మనం ఫిల్స్ అన్నవి దూరం దూరంగా జరుపుకుంటూ, మనం శారీ కట్టుకున్నప్పుడు కొంచెం వెనక వైపు మనకి దూరం దూరంగా వస్తాయి కదా, అలాగా కొద్ది కొద్దిగా దూరంగా జరుపుకుంటూ ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసిన తర్వాత ఒకసారి మెజర్ చేసుకోవాలి. షోల్డర్ నుండి నడుం వరకు ఐరన్ చేసాం కదా, మనం నడుం దగ్గర నుండి కుర్చీలు పోసే దగ్గర తెలియడం కోసం ఒక పిన్ పెట్టండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ చీర ఎక్కడ స్టార్ట్ చేస్తామో అక్కడ నుండి మనం కుర్చీలు ఎక్కడ నుండి పెట్టుకుంటామో అక్కడ ఒక పిన్ పెట్టేసేయండి మెజర్మెంట్ కోసం. నడుం దగ్గర నుండి ఇక్కడ వరకు పిన్ పెట్టుకున్నాం కదా, ఆ మిగిలిన చీర అంతా కూడా మనకి కుర్చీలు వస్తాయి. నా లెఫ్ట్ సైడ్ నుండి కుర్చీలు పెట్టుకుంటున్నాను. నేను మీడియంగా కుర్చీలు అనేది పెట్టుకుంటున్నానండి. మీకు ఇంకా చిన్నగా కుర్చీలు వస్తే కనుక చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. కుర్చీలు సమానంగా పెట్టుకొని మనం మెజర్ చేసిన పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ని తీసి కుర్చీలకు పెట్టేసేయండి, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు కుర్చీలు పెట్టుకున్న దగ్గర నుండి టేబుల్కి గట్టిగా క్లిప్ పెట్టేసి చీర కింద సైడ్ కుర్చీలని ఒకదాని మీద ఒకటి కాకుండా ఒకదాని పక్కకు ఒకటి నిదానంగా జరుపుకుంటూ పిన్ పెట్టేసేయండి.
కదలకుండా పిన్ పెట్టిన తర్వాత నెమ్మదిగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టుకొని ఐరన్ చేయండి. పైనుంచి కింద వరకు కూడా సమానంగా ఐరన్ చేయండి. ఒకవేళ టైం ఉండి ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇలా ఐరన్ చేశారంటే ఇలానే శారీని ఈజీగా కట్టేసుకోవచ్చు. లేదు ముందు ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఇప్పుడు చూపిస్తున్నట్టు బాక్స్ ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ ఫోల్డింగ్కి మీరు కుర్చీలు ఎలా ఫోల్డ్ చేశారో అలానే టేబుల్ మీద శారీ నుంచి మిగిలిన శారీ కట్టు చెంగు ఉంటుంది కదా, ఆ చెంగుని ముందుకి తిరగేసి వేసేసేయండి. అప్పుడు ఈ కుర్చీలు మీ వైపుకి ఉంటాయి కదా, వాటిని మీ ఆపోజిట్ వైపుకి టర్న్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా. తర్వాత మనం ముందు వేసాం కదా కట్టు చెంగు ఉంది కదా, ఆ కట్టు చెంగుని మీ వైపుకి తీసుకుంటే రైట్ సైడ్ వస్తుంది. అలా లాగేటప్పుడు ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ వరకు ఆపి మిగతా కట్టు చెంగుని ఫోల్డ్ చేసి బాక్స్ ఫోల్డ్ మీదకి వేసేసేయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సమానంగా వచ్చిన తర్వాత ఇక పళ్ళు పార్ట్ ఉంటుంది. ఆ పళ్ళు పార్ట్ని మీరు ఫోల్డ్ చేయడం కోసం పళ్ళు సైడ్ని మీ భుజం మీద వేసుకోండి. మిగతా పార్ట్ అంటే షోల్డర్ దగ్గర నుండి నడుము పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని కూడా మీ ఆపోజిట్ వైపుకి వేసేసి ఒకసారి నీట్గా ఫిల్స్ని సర్దుకోండి. ఇప్పుడు బాక్స్ ఫోల్డ్ కోసం బాక్స్ సైజుని బట్టి షోల్డర్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని మెజర్ చేసుకోవాలి. ఇక మిగిలినది నడుము పార్ట్ని కూడా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. బాక్స్ నీట్గా అర్థం అవ్వాలంటే ఆ పళ్ళు పార్ట్ అనేది మనకి చివరికి పెట్టుకోవాలన్నమాట. మనం బాక్స్ ఎంత ఫోల్డ్ పెట్టుకుంటామో అంత సైజు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, చివరికి పెట్టుకోవాలన్నమాట పళ్ళు పార్ట్. అలా మీ రైట్ సైడ్ ఉన్న శారీని ఒకసారి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ లెఫ్ట్ సైడ్ రెండు ఫోల్డింగ్లు వచ్చేటట్టు వీడియోలో జాగ్రత్తగా చూసి ఫోల్డ్ చేసేయండి. తర్వాత మీ భుజం మీద ఉన్న పళ్ళుని బాక్స్ ఫోల్డింగ్ మీద కొంచెం టైట్గా పెట్టి మిగతా పళ్ళు పార్ట్ని లోపలికి ఫోల్డ్ చేసి పెట్టేసేయండి. సో మీకు టైం ఉండి ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇలా ఐరన్ చేసుకున్నారంటే ఇలానే శారీని కట్టేసుకోవచ్చు. లేదు అంటే నేను హ్యాంగర్కి ఎలా పెట్టుకోవాలనేది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు హ్యాంగర్కి ఎలా పెట్టాలి అంటే పళ్ళు పార్ట్ని భుజం మీద వేసుకున్న స్టెప్ దగ్గర నుండి ఇక్కడ మనం బాక్స్ ఫోల్డింగ్ కోసం ఏమీ మెజర్ చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఇలా పళ్ళు పార్ట్ని కూడా ఫోల్డింగ్లోకి పెట్టేసేయాలి. అలా అని గట్టిగా ప్రెస్ చేయకుండా మిడిల్కి డబుల్ ఫోల్డ్ చేసేసి హ్యాంగర్లోకి నేను చూపిస్తున్నట్టు హ్యాంగర్కి పెట్టేసేయండి.
తర్వాత పల్లి పాటును కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా హ్యాంగర్కి పెట్టేసేయండి. బాక్స్ ఫోల్డింగ్ రాని వాళ్ళు ఇలా ఈజీగా హ్యాంగర్కి శారీని ఐరన్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. అంతేనండి, శారీ ప్రీప్లేట్ అండ్ ఐరనింగ్ మీకు అర్థమయ్యేలా చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.